నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త. అక్క, ఈ 16వ తారీఖు ఆదివారం దశపాపహర దశమి. పోయిన ఏడాది కూడా మాట్లాడుకున్నట్టుగా గుర్తు, మరొక్కసారి వస్తోంది. జ్యేష్ఠ శుక్లపక్ష దశమి రోజు గంగాదేవి అవతరించినటువంటి రోజుగా భావిస్తారు, నమ్ముతారు. భగీరథుడు ఎంతో కష్టపడి మన అంటే ఆయన కోసం, సగర చక్రవర్తుల కోసమే కాదు, మనల్ని కూడా ఉద్ధరించడం కోసం, చేసుకోవచ్చు.
భూలోకాన్ని ఉద్ధరించటం కోసం.
ఖచ్చితంగా అమ్మ లేకపోతే పాప ప్రక్షాళన ఎలా జరుగుతుంది?
అవును.
దశపాపహర దశమి గురించి ఒక్కసారి మీ ద్వారా.
దశపాపహర దశమి అనేది ఆ రోజు గంగామాత అవతరించిన దినోత్సవము. చాలా విశేషమైన రోజు. ఎందుకు అంటే గంగాదేవి లేకపోతే మనం అసలు లేవు, శూన్యం. భగీరథుడు గనక భూలోకానికి గంగామాతని తీసుకురాకపోతే ఒకసారి దాన్ని ఊహించుకోలేము మనం, అసలు ఎలా జీవించగలము అని అనిపిస్తుంది అనమాట.
అవును అవును.
అలాంటి అద్భుతమైన రోజు ఆ రోజు దశ పాపహర అంటే 10 రకాల పాపాల్ని హరించేటటువంటి రోజు. ఎవరైతే ఆ రోజు గంగా నదిలో స్నానం చేస్తారో వాళ్ళ 10 రకాల పాపాలు కూడా హరిస్తాయి అని చెప్తారు. అలాంటి అద్భుతమైన రోజు. ఎందుకు అంటే ఈ 10 రకాల పాపాలు ఏంటి, మేము ఏం పాపాలు చేశాము అని అనుకుంటూ ఉండొచ్చు. ఒకటి, అన్యాయంగా ఒకరి ఆస్తులు అపహరించటం. అని. రెండోది, నోటి ద్వారా చెడు మాటలు, ఒకరిని దూషించటము, నోటి ద్వారా చేసే కర్మలు అవ్వచ్చు, అది ఒక పాపం అవ్వచ్చు. మూడోది, అన్యాయంగా అంటే చాలా అన్యాయంగా మోసం చేసేస్తూ ఉంటారు. అంటే దేనికో తెలీదు, అంటే ఒకరిని అనవసరంగా అంటే వాళ్ళని పైకి రానివ్వకుండా దాన్ని ఆపేయడము, చేయడము అలాంటివి చేస్తారు.
అవును, కుళ్ళు బుద్ధితో చేస్తుంటారు.
కుళ్ళు బుద్ధితో, దాన్ని ఒక రకమైన పాపం అంటారు. రెండోది, అనాలోచితంగా మాట్లాడే మాటలు, అంటే ఆలోచించకుండా ఒకరిని అనేటటువంటి మాటలు. అంటే వాళ్ళకి అహంకారం అనేది చాలా మెండుగా ఉంటుంది, అన్నీ మాకే తెలుసు అనేది.
రైట్.
ఐదోది దైవ దూషణ, గురునింద, ఇవన్నీ కూడా. అంటే దైవ దూషణ అంటే ఒక అద్భుతమైన శక్తి సృష్టి ఉంది. అప్పుల్లో ఋషుల్లో కూడా ఉండేవారు నాస్తికులు, లేకుండా ఉండేవారు కాదు. కానీ ఎవరిని దూషించేవారు కాదు, హేతుబద్ధంగా ఉండేవారు.
హేతుబద్ధంగా ఉండేది వాళ్ళు మాట్లాడే మాట.
వాళ్ళకి తగిన విధంగా వాళ్ళు బోధిస్తూ ఉండేవారు.
తర్వాత ఇంకా పలు రకాల పాపాలు ఎలాగా అంటే మోసము. మనం ఒకటి మోసము, ఆస్తి అపహరించడం వేరంటే మోసం ఇంకొకటి. అన్ని విషయాల్లో మోసం చేయటం. ఎలాగంటే ఇంకొకరి భార్యల్ని అపహరించటము, పరాయి స్త్రీలను సంగమించటము, అపహరించటము, ఇవన్నీ కూడా వస్తాయి అందులోనే.
ఇంకో అపహరించడం, సంగమించడం.
అంటే వేరే వాళ్ళ స్త్రీ మీద వాంఛలు ఉంటాయి కదా! అలాంటి పాపాలు కూడా ఉంటాయన్నమాట.
రైట్ రైట్ రైట్.
దాన్ని కూడా ఒక రకమైన పాపం అంటారు. ఇలా 10 రకాల పాపాలు అంటే రకరకాల పాపాలన్నమాట.
అబద్ధాలు కూడా ఉన్నట్టున్నాయి.
ఇందులో ముఖ్యంగా అబద్ధాలనేది ప్రధానమైంది.
అసలు అందరూ చాలా ఈజీగా ఆడేస్తాం అబద్ధం.
చాలా అసలు ఇది చాలా ముఖ్యమైనది. అబద్ధాలు అనేది చాలా ప్రధానం. చాలా సులభంగా మనం చెప్పేయొచ్చు అని అనుకుంటారు.
<laughs> అవును అవును.
కానీ అబద్ధాలనేవి 1, 2 సార్లే ఆడొచ్చు. దేనికి చెప్పారు? ఒక జీవితం నిలబెట్టడం కోసం, ఒక పెళ్లి కోసం అని చెప్పారు. అంతేగాని ఊరికే అబద్ధాలు ఆడమని చెప్పలేదు.
కరెక్ట్.
ఏ శాస్త్రం చెప్పలేదు, ఏ ధర్మం చెప్పలేదు. నెక్స్ట్ ధర్మాన్ని కాపాడకపోవటము. అది కూడా ఒక రకమైన పాపం.
డెఫినెట్లీ.
ఎప్పుడు అధర్మంగా ఉండటము. అలాగే స్వార్థపూరితమైన అంటే పిసినారులు ఎవరైతే దాన ధర్మాలు చేయరో, పిసినారులు ఉంటారో, ధనమంతా మాకే కావాలని అనుకుంటారు. అంటే డబ్బు ఆశతో ఉంటారు కదా! అలాంటిది కూడా ఒక రకమైన పాపమే అని చెప్తున్నారు.
రైట్.
ఇవన్నీ కూడా 10 రకాల పాపాలన్నమాట. ఈ 10 రకాల పాపాలు కూడా మీరు జీవితంలో అంటే తెలిసి చేసినా, తెలియక చేసినా ఆ పాపాలైతే చుట్టుకుంటాయి.
రైట్.
ఇవన్నీ కూడా మీ జీవితంలో కర్మానుసారి. ఇప్పుడు అంటారు తల్లిదండ్రులు చేసింది పిల్లలకి వస్తుందని, ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
తల్లిదండ్రులు చేసింది వస్తుంది, తాత ముత్తాతలు చేసింది వస్తుంది, తల్లిదండ్రులు చేసింది వస్తుంది.
ఆస్తులు తీసుకోవట్లా, మరి కర్మలు ఎవడు తీసుకుంటాడు? అంతే, ఖచ్చితంగా.
అవన్నీ కూడా మీకు క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంటాయి. అందుకే పితృదోషాలంటే కూడా ఏదో ఇప్పుడు చేసింది మా నాన్నది వాళ్ళు చేశారే అని అంటారు.
మాకేంటి సంబంధం అని అంటారు.
అని అంటారు.
ఆస్తి తీసుకోవడానికి మాత్రం సంబంధాలు గుర్తొస్తాయి అప్పుడు ఇంకా మేము మనవలం లేకపోతే మేము ఇదో.
గుర్తొస్తాయి. లేదంటే చేసేసాము మేము, మా మామగారికి చేసేసాము, మా నాన్నగారికి. అయ్యో! మీ మామగారికి చేసింది కాదు, మీ నాన్నగారికి చేసింది కాదు, మీ తాత ముత్తాతల నుంచి కూడా అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
3 తరాలు ఖచ్చితంగా చేయాలి.
అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అలాగే ఈ పితృదోషాలనేది, పితృ రుణాలనేవి మనం పెట్టేది పితృలు ప్లస్ తండ్రులు అంటే మన తాత ముత్తాతలు కలిసి తీసుకునేది వాళ్ళకి చెందుతుంది అని మన సనాతన ధర్మం చెప్తుందనమాట.
రైట్ అక్క.
మనం ఏదో ఒక్కరికి పెట్టింది కాదు.
రైట్.
ఆ రోజు ముఖ్యంగా గంగా నదిలో స్నానం ఆచరించాలి. గంగా నదికి వెళ్ళలేం కాబట్టి <laughs>
వెళ్ళలేము అన్నిటికీ, ప్రతి దానికి మనకి ఏదన్నా రూట్స్ ఉంటాయి వెళ్ళిపోవడానికి, కానీ గంగకు వెళ్ళండి స్నానం చేయండి అంటే కుదరదు అని, కానీ వెళ్తే బెటర్ కదా.
కుదరదు. ఆ రోజు గంగా నది దగ్గర ఉన్న వాళ్ళు అదృష్టవంతులు.
అదృష్టవంతులు నిజంగా. అసలు పని కట్టుకుని వెళ్తారు కొంతమంది.
చాలా మంది పని కట్టుకొని ఈ దశ పాపాలు కూడా తొలగిపోవాలి అని వెళ్తారు. అయితే ప్రతి ఒక్కరింట్లో గంగాజలం ఉంటుంది కదా padmini, గంగాజలం ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
ఆ గంగాజలం వేసుకొని చక్కగా స్నానం ఆచరించిన. గంగాజలం కూడా లేనప్పుడు మీరు స్నానం చేసే నీటిలోనే కొద్దిగా పసుపు వేసుకొని, అలాగే గంగామాతని ప్రార్థించుకొని, మాకేమీ రాదు అంటే హరగంగే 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 అని అనుకోండి. ఏమీ రాకపోతే గంగాదేవి సంకల్పం చెప్పుకుంటే చాలా మంచిది. రానప్పుడు గంగామాతను స్మరించుకొని, గంగామాత అవతరణ దినోత్సవం కాబట్టి అమ్మవారి అనుగ్రహం కావాలని కోరుకోండి. అలాగే నదీ స్నానం, ఎక్కడైనా నదికి వెళ్ళినా కూడా <coughs> గంగాదేవిని తలుచుకొని నదీ స్నానం చేస్తే కూడా చాలా మంచిది. ఆ రోజు ముఖ్యంగా నల్ల నువ్వులు, అలాగే పేలాలు, నల్ల నువ్వులు, పేలాలు, బెల్లం కలిపి నదిలో వదలటం వల్ల దశ పాపాలు కూడా హరిస్తాయని మన శాస్త్రం చెప్తుంది.
గంగలోనేనా లేకపోతే ఇప్పుడు గోదావరి దగ్గర ఉన్న వాళ్ళైతే గోదావరిలో వదలొచ్చా?
గోదావరిలో కూడా, కాకపోతే గంగామాతను స్మరించుకొని వదలాలి.
స్మరించుకుని.
ఏ నది దగ్గరకైనా వెళ్ళి వదలొచ్చు. నదుల దగ్గర ఉండే వాళ్ళు ఉంటారు కదా, నదుల దగ్గర చాలా మంది ఉంటారు. ఇప్పుడు కృష్ణా నది ఉంది, గోదావరి నది ఉంది, ఇక్కడ అంతా కూడా వెళ్ళి మీరు చక్కగా నల్ల నువ్వులు, అలాగే పేలాలు, కొద్దిగా బెల్లం, కొద్దిగా నెయ్యి డ్రాప్ వేసి వాటిని వదిలేసి ఈ దశ పాపాలు కూడా హరించాలి అని గంగమ్మని స్మరిస్తూ కూడా వాటిని వదిలేయాలి. ఓ 3 మునకలు వేయాలి.
రైట్ రైట్ 10.
10 మునకలు వేయాలి. 10 పాపాలు కాబట్టి 10 మునకలు వేయాలి.
<laughs> రైట్.
3 మునకలు అందరు వేస్తారు, కంపల్సరీ 10 మునకలు వేయాలి.
అద్భుతం అక్క. దశపాపహర దశమి వస్తోంది అంటేనే చాలా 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 వైశిష్ట్యం కలిగినటువంటి రోజు. అలాగే ఖచ్చితంగా రామాయణం అంతర్గతంగా వచ్చేటటువంటి గంగావతరణ ఖచ్చితంగా వినాలి, జన్మకు ఒక్కసారైనా తెలుసుకోవాలి ఎలా.
అవును, ఆ రోజు వింటే చాలా మంచిది గంగా అవతరణ.
ఖచ్చితంగా.
గంగా అవతరణ ఆ రోజు వింటే అమ్మవారు అవతరించిన రోజు కాబట్టి నిజంగా మీ పాపాలు అనేవి తొలగుతాయి. మీకు కూడా గంగాదేవి అవతరణ గురించి కూడా తెలుస్తుంది.
తప్పకుండా తప్పకుండా. అయితే చాగంటి కోటేశ్వరరావు గారు సంపూర్ణ రామాయణం ప్రవచనాల్లో ఉంటుంది, <laughs> బాలకాండలోనే ఉంటుంది కాబట్టి చక్కగా వినొచ్చు.
అవును,
షణ్ముఖోత్పత్తి అయిపోయిన తర్వాత గంగావతరణం వచ్చేస్తుంది.
గంగా అవతరణ
సో చక్కగా వినండి ఒక్కసారి. సంపూర్ణ రామాయణం బై చాగంటి కోటేశ్వరరావు గారు అని కొడితే వచ్చేస్తుంది, చక్కగా వినొచ్చు.
చక్కగా వినొచ్చు. ఈ దశ పాపాలు కూడా మనం చెప్పింది కదా, స్కాంద పురాణంలో తెలిపినవే. ఈ దశ పాపాలేంటి, ఈ దశ పాపాలు అనేవి కూడా మన పురాణాలు చెప్పినవే. ఏ పాపం చేస్తే ఎటువంటి శిక్ష పడుతుంది అనేది కూడా మన పురాణాల్లో చాలా స్పష్టంగా ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా వాటన్నిటి నుంచి నివృత్తి చేసుకోవాలి. ఎందుకంటే తెలుసో తెలియకో చేసేస్తూ ఉంటాము, అరే రే చేసాము అని బాధపడుతూ ఉంటాం, పశ్చాత్తాపం ఉంటుంది.
అవును,
కానీ ప్రాయశ్చిత్తం కూడా ఉండాలి అని అంటే ఇట్లాంటి ప్రత్యేకమైన తిథుల్ని వినియోగించుకోవాలి. బ్యూటిఫుల్ డే కాబట్టి అందరూ వినియోగించుకోవాలి. గంగమ్మని స్మరించని రోజంటూ ఉండదు. గంగే చ వినోచైవ గోదావరి అని మనం ఎలాగో తలుచుకుంటూనే ఉన్నాం, <laughs> అవన్నీ మనం చక్కగా తలుచుకుంటూ ఉంటాం.
అవును. గంగే చ యమునే చ గోదావరి సింధు కావేరి జలాస్మిన్ సన్నిధం కురు.
అవును, <laughs> రైట్ అక్క, thank you so very much.
<laughs>
నమస్తే అక్క.
నమస్తే, జై గురుదత్త.
శ్రీ గురుదత్త.
<chuckles>